Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ముప్పయో తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని సంచారంలో మార్పు అనేది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి నెల ముప్పయో తేదీ జరుగుతోంది. ఆ రోజు ఆయన కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పదిహేనో తేదీ దేవగురువు అయిన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే గురువు సంచారంలో మార్పు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తేదీన జరుగుతోంది. ఆ రోజు గురువు వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ రాహుకేతువులు ఇద్దరూ కూడా మారుతున్నారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ నాలుగు గ్రహాల సంచారంలో మార్పును బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం భవిష్యత్తు ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు భవిష్యత్తు మొత్తం కూడా ఈ గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి పన్నెండు రాశుల వాళ్ళకి ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో vruschika rasi వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉందో, అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే vruschika rasi వాళ్ళు పాటించాల్సిన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే vruschika rasi వాళ్ళకి పంచమ శని సంచారం ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు అర్ధాష్టమ శని బాగా ట్రబుల్స్ ఇచ్చింది. ఆ ట్రబుల్స్ నుంచి ఒక చిన్న రిలీఫ్ అని చెప్పాలి. కానీ పంచమ శని కూడా ఇబ్బందే. పంచమ శని ఏం చేస్తుందంటే చిల్డ్రన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇస్తుంది. చిల్డ్రన్ కలగటం డిలే అయ్యేలా చేస్తుంది. ఒకవేళ చిల్డ్రన్ ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే పిల్లలు కొంచెం బద్ధకంగా ఉంటారు. పిల్లల విషయంలో ఏదో ఒక టెన్షన్స్ ఉంటూ ఉంటాయి. ఈ పంచమ శని దోషం చిల్డ్రన్ ఆస్పెక్ట్లో ఉన్న ఇబ్బంది నుంచి బయటపడాలంటే vruschika rasi వాళ్ళు శనివారం పూట ఆంజనేయ ఆలయ దర్శనం చేయండి. ఆంజనేయ స్వామికి ఐదు ప్రదక్షిణలు చేసుకోండి. శనివారం గంగసింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆంజనేయ స్వామి విగ్రహానికి కానీ ఫోటోకి కానీ బొట్టులాగా పెట్టండి. ఈ పంచమ శని దోషం తొలగిపోతుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి vruschika rasi వాళ్ళకి నాలుగో స్థానంలో రాహు సంచారం మొదలవుతుంది. చతుర్థ రాహు ఏం చేస్తాడు? ఎడ్యుకేషన్లో ఇబ్బందులు ఇస్తాడు. ఎడ్యుకేషన్లో బద్ధకం ఇస్తాడు. ఎవరైనా విద్యార్థులు ఉంటే vruschika rasi వాళ్ళు చూద్దాంలే, చేద్దాంలే, చదువుదాంలే అన్నట్టు ఉంటారు. ఆ బద్ధకం అనేది ఫోర్త్ హౌస్లో రాహు మే పద్దెనిమిది నుంచి ఇస్తాడు. అలాగే ఫోర్త్ హౌస్లో రాహు ఏం చేస్తాడంటే ప్రాపర్టీ కొనాలంటే ఏదో ఒక విధంగా డిలే చేస్తాడు. డబ్బులున్నా ప్రాపర్టీ కొనేవాడు, లేదా మంచి సైట్ దొరకదు. అట్లా ప్రాపర్టీ ఆస్పెక్ట్లో కొంచెం ఇబ్బంది ఇస్తాడు. ఈ property aspect, higher education, education ఈ ఆస్పెక్ట్లో ఫోర్త్ హౌస్లో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే అమావాస్య రోజు ఒక కేజీ నల్ల ద్రాక్ష తేనె బాటిల్ vruschika rasi వాళ్ళు పంతులు గారికి దానం ఇచ్చుకోవాలి. అలా కనీసం నాలుగు అమావాస్యలు ఇస్తే కనుక ఈ ఫోర్త్ హౌస్లో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే శివలింగానికి తేనెతో ఆదివారం అభిషేకం చేసుకోవాలి. ఆదివారం శివలింగానికి తేనెతో అభిషేకం చేసుకుంటే ఈ నాలుగో స్థానంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అయితే టెన్త్ హౌస్లో కేతువు మాత్రం మే పద్దెనిమిది నుంచి వృశ్చిక రాశికి ఫేవరబుల్గా ఉన్నాడు. టెన్త్ హౌస్లో కేతువు ఏం చేస్తాడంటే కెరీర్ ఆస్పెక్ట్లో సడన్ రైజ్ ఇస్తాడు. కెరీర్ పరంగా టాప్కు వెళ్తారు. దూర ప్రాంతాలకు వెళ్ళాలంటే వెళ్ళి అక్కడ కెరీర్ పరంగా సక్సెస్ సాధిస్తారు. స్పిరిచువల్గా భగవంతుడి అనుగ్రహం పొందుతారు. టెన్త్ హౌస్లో కేతు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు. అయితే గురుబలం తగ్గిపోతుంది. ఎందుకంటే గురువు vruschika rasi వాళ్ళకి ఎయిత్ హౌస్లోకి మే పదిహేను నుంచి మారిపోతున్నాడు. అంటే గురువు అష్టమ గురువు అయిపోతున్నాడు. మే పదిహేను వరకు గురుబలం బాగుంది. vruschika rasi వాళ్ళకి గురుబలం ఉంది కాబట్టి career wise, financial wise, family wise May పదిహేను వరకు బాగుంది. మే పదిహేను తర్వాత ఎయిత్ హౌస్లోకి గురువు మారుతున్నాడు. ఈ అష్టమ గురువు ఏం చేస్తాడంటే ఎక్కువ మనీ ఖర్చు అయ్యేలాగా చేస్తాడు. మనీ ఎక్స్పెండిచర్ ఎక్కువ ఇస్తాడు. ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తేనే సక్సెస్ వచ్చేలాగా చేస్తాడు. ఈ అష్టమ గురుదోషం పోవాలంటే మే పదిహేను తర్వాత vruschika rasi వాళ్ళు నానబెట్టిన శనగలు ఆవుకు తినిపిస్తూ ఉండాలి. గురువారం పూట నానబెట్టిన శనగల్లో కొంచెం పసుపు కలిపి ఆవుకు తినిపిస్తే అష్టమ గురుదోషం తొలగిపోతుంది. అలాగే గురువారం సాయంకాలం పూట శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయటం, గురువారం పూట శనగలు దారంతో దండలాగా కట్టి దత్తాత్రేయుడి విగ్రహానికి అలంకరించడం చేస్తే ఈ అష్టమ గురుదోషం తొలగిపోతుంది. కాబట్టి vruschika rasi వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై తర్వాత మేజర్గా ఫేవరబుల్గా ఉన్న ప్రాజెక్ట్ గ్రహం ఏంటంటే కేతువు. కేతు ఒక్కళ్ళే ఫేవరబుల్గా ఉన్నారు. శని, రాహువు, గురువు ఫేవరబుల్ లేరు. కాబట్టి మే ఎయిటీన్ తర్వాత ఈ మూడు గ్రహాలకి రెమెడీస్ చేసుకోవాలి. టెన్త్ హౌస్లో కేతువు మాత్రం అన్ఎక్స్పెక్టెడ్గా కెరీర్లో రైజ్ ఇస్తాడు. అదైతే పాజిటివే ఉంటుంది. పరిహారాలు చేసుకొని అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోండి. జ్యోతిష శాస్త్ర పరంగా జాతక చక్రములో ఉన్నటువంటి గ్రహాలను బట్టి మహాదశలు అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. ఆ మహాదశను బట్టి వ్యక్తి భవిష్యత్తు నిర్దేశించడం జరుగుతుంది. దీన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. అదేవిధంగా మీరు పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో అయితే ఉంటాడో దాన్ని మీ జన్మరాశి అంటారు. ఈ జన్మరాశిని బట్టి భవిష్యత్తు చెప్తే దాన్ని గ్రహచారం అని కాకుండా గోచారం అనే పేరుతో పిలుస్తారు. వ్యక్తిగత జాతక చక్రములో గ్రహాల దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలను బట్టి భవిష్యత్తు చెప్తే దాన్ని గ్రహచారం అంటారు. అలా కాకుండా పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో దాన్ని బట్టి జన్మరాశి తీసుకొని జన్మరాశికి గ్రహాలు ఎలా ఉన్నాయి, జన్మరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు అని దాన్ని బట్టి ఫలితం చెప్తే దీన్ని గోచారం అంటారు.
ఎప్పుడైనా సరే వ్యక్తి భవిష్యత్తు గ్రహచారము గోచారము రెండిటి బట్టి ఆధారపడి ఉంటుంది. గ్రహచారం అరవై శాతం ఫలితాలను ఇస్తుంది, గోచారం నలభై శాతం ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు మీ రాశిని బట్టి చెప్పినటువంటి భవిష్యత్తు అనేది నలభై శాతం మాత్రమే పనిచేస్తుంది. మిగిలిన అరవై శాతము కూడా మీ వ్యక్తిగత జాతకము జన్మ కుండలిని ఆధారపడి ఉంటుంది. అందుకే జ్యోతిష్కుల దగ్గర జన్మ కుండలిని బట్టి, మహాదశని బట్టి మీ జాతకం చెప్పించుకుంటే పూర్తి ఫలితాన్ని తెలుసుకోవచ్చు. అయితే నలభై శాతం ఫలితం మాత్రం ఈ జన్మరాశిని బట్టి, గోచారాన్ని బట్టి మనం నిర్దేశించవచ్చు. దాన్ని బట్టి పరిహారాలు చేసుకోవచ్చు. మళ్ళీ ఇందులో కూడా కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. వాళ్ళు ఏం చేయాలంటే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి వాళ్ళ నామరాశి వస్తుంది. నామరాశిని బట్టి ఫలితాలు చూసుకోవచ్చు. అయితే నామరాశిని బట్టి చూసే ఫలితాలు కూడా పూర్తిగా మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అని చెప్పలేము, యాభై శాతం మాత్రమే ప్రెడిక్షన్ ఉంటుంది. కాబట్టి జాతకం చూసేటప్పుడు గ్రహచారము గోచారము అన్నీ చూడాలి. వ్యక్తిగత జాతకం బట్టి అరవై శాతం, ఇప్పుడు చెప్పిన రాశి ఫలితాన్ని బట్టి నలభై శాతం ఉంటుంది. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పును బట్టి ఏ గ్రహం మీకు అనుకూలంగా ఉందో, ఏ గ్రహం మీకు వ్యతిరేకంగా ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారాన్ని బట్టి పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ భవిష్యవాణి మీరు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.